Hi everyone, welcome back to our channel Aaha Mana Vantalu. ఇప్పుడు మనం ఎన్నో పోషక విలువలున్న ప్రోటీన్ రిచ్ పెసరట్టుని మరింత టేస్టీగా, మరింత హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పెసరట్టులోకి సూపర్ కాంబినేషన్ అల్లం చట్నీ కూడా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అల్లం డైజెషన్కి బాగా పనిచేస్తుందండి. ఇమ్యూన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేయడంతో పాటు షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో ఉంచడానికి ఈ అల్లం బాగా ఉపయోగపడుతుంది. దోశ సాఫ్ట్గా, స్మూత్గా ఎంత బాగుందో చూడండి. ఇక్కడ మనం హెల్తీగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్న బియ్యాన్ని మనం వాడటం లేదండి. దోశ క్రిస్పీగా రావాలంటే 2 స్పూన్ల వరకు బియ్యం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక కప్పు పెసలు తీసుకోవాలి. అదే కప్పుతో ఒక పావు కప్పు మినప్పప్పు, పావు కప్పు కంటే కొంచెం తక్కువగా పచ్చి శనగపప్పు తీసుకోవాలి. ఈ గింజలన్నింటినీ మురికి, పెస్టిసైడ్స్ పోయేటట్లు నీళ్లు పోసి 2-3 సార్లు బాగా కడగాలి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసి ఫ్రెష్గా మళ్ళీ నీళ్లు పోసి మూత పెట్టి 5-6 గంటలు నాననివ్వాలి. 6 అవర్స్ నానిన తర్వాత పప్పునంతా మిక్సీ జార్లోకి వేసుకుని టేస్ట్ కోసం స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా సాల్టు, జీలకర్ర. కొత్తిమీర, కరివేపాకు టేస్ట్ కోసమే కాదండి, యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ మునిగే వరకు నీళ్లు పోసుకుని నున్నగా గ్రైండ్ చేసుకుంటే మనకి దోశలకి బ్యాటర్ రెడీ అయిందండి. ఈ పిండిని ఒక 1 అవర్ పక్కన పెట్టి మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ అంటే ఈ రకంగా కొద్దిగా నీళ్లు పోసుకుని దోశకి ఎంత పలసగా వేస్తామో అంత పలసగా పిండిని తయారు చేసుకుని ఇక దోశ పోసుకోవటమేనండి. దోశ బాగా రావాలంటే ఆనియన్ని కొద్దిగా ఆయిల్లో ముంచి బాగా పెనం మీద రుద్దాలి. పెనం వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెని అదిం పెట్టకుండా కొంచెం లేపుతూ పిండి మాత్రం స్ప్రెడ్ అయ్యేటట్టు గరిటెను రౌండ్గా తిప్పుతూ దోశ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి తడంతా పోయిన తర్వాత కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని దోశ పైన ఆనియన్స్ కూడా చల్లుకొని దోశ ఎర్రగా వేగిన తర్వాత అట్లకాడతో సైడ్స్ నుంచి మెల్లిగా లేపి చూసుకోవాలి. అటు సైడు ఇటు సైడు కొంచెం ఫోల్డ్ చేసినట్లు రోల్ చేస్తే దోశ ఈజీగా వచ్చేస్తుంది. అలాగే ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తాను చూడండి. పెనం వేడెక్కకుండా దోశ వేస్తే కూడా అంటుకుని పోతుందండి.
అలాగే దోశ వేసేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. దోశ పెద్ద సైజులో వేస్తే రావట్లేదంటే కొంచెం మీడియం సైజులో కూడా వేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. దోశ పైన ఆయిల్ వేసి ఆనియన్స్ కూడా వేసిన తర్వాత ఇక పెసరట్టుని ఫోల్డ్ చేసి పెనం మీద నుంచి తీసేసుకోవటమేనండి. ఇప్పటి వరకు పెసరట్టుని ఒకవైపే వేయించాము. ఆ తర్వాత రెండు పక్కల ఎర్రగా వేయించుకుంటే ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుందండి. అది ఎలా అనేది చూపిస్తాను చూడండి. పెనము ఎక్కువగా వేడైనప్పుడు కొద్దిగా నీళ్ళు చల్లి ఆనియన్తో అలా రుద్దినట్లయితే నీట్గా అంటుకోకుండా దోశ వచ్చేస్తుందండి. నాన్ స్టిక్ పెనం అయితే దోశ ఈజీగానే వచ్చేస్తుంది. నేను ఇక్కడ ఐరన్ పెనం వాడుతున్నాను. మీకు ఎలా నచ్చుతుందో దోశ అలా వేసుకొని టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ టిప్స్ అన్నీ కొత్తగా దోశ వేయటం నేర్చుకునే వాళ్ళకి మాత్రమేనండి. నేను కూడా మొదట్లో ఇలాగే అవస్థపడ్డాను, అందుకే మీకు టిప్స్తో చెప్తున్నాను అనమాట. పెసరట్టుని 3 రకాల గింజలతో తయారు చేయటం వలన టేస్ట్తో పాటు ప్రోటీన్స్, ఫైబర్, విటమిన్స్ కూడా యాడ్ అవుతాయి. ఇంకా పెసరట్టులోకి అల్లం చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక బాండీలోకి కొద్దిగా ఆయిల్ తీసుకుని ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 5-6 ఎండుమిర్చి కూడా తీసుకుని అవి కూడా కొంచెం లైట్గా కలర్ మారే వరకు వేయించుకొని ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు వేయాలి. ఇవన్నీ లైట్గా కలర్ మారే వరకు వేగిన తర్వాత వీటినన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ అదే బాండీలోకి కొద్దిగా జీలకర్ర వేసుకుని ముక్కలుగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్ని వేసుకుని ఇవి కొంచెం వేగాక పెద్ద సైజు అల్లం ముక్కను కట్ చేసుకొని అవి కూడా ఆనియన్స్తో పాటు వేసుకుని కొద్దిగా వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కొంచెం వేయించుకున్న తర్వాత ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్న మినపప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి మిశ్రమానికి కొంచెం ఉప్పు చేర్చి మిక్సీ పట్టుకున్న తర్వాత అల్లం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అదే క్వాంటిటీలో చింతపండును కూడా తీసుకుని నానబెట్టి ఆనియన్స్, అల్లం ముక్కలు వేయించుకున్నాం కదా, అది కూడా వేసి వీటితో పాటు ఒక బెల్లం ముక్కను కూడా వేసి నున్నగా గ్రైండ్ చేసి తాళింపు వేసుకోవాలి. ఈ చట్నీ ఇడ్లీ, దోశ, పొంగల్లో కూడా చాలా బాగుంటుందండి. ఫైనల్గా తాళింపు కోసం కొద్దిగా ఆయిల్ తీసుకుని జీలకర్ర, ఆవాలు హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకుని కొద్దిగా కరివేపాకును కూడా వేసి 2 ఎండుమిరపకాయలను తుంచి వేసుకుని కొద్దిగా వేగిన తర్వాత తాళింపు వేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే అల్లం చట్నీ రెడీ అండి.